శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ అందరికీ శోభకృత్ నామ సంవత్సర సంక్రాంతి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మన జీవితాల్లో శుభాలను శోభలను తెచ్చిపెట్టే శోభకృత్ నామ సంవత్సర సంక్రాంతి సూర్యుడికి నమస్కారాలు. ఆనందింపజేసేదే సంక్రాంతి. రంగురంగుల ముగ్గులతో, గొబ్బెమ్మలతో, గాలిపటాలతో మనల్ని ఆనందింపజేస్తుంది సంక్రాంతి. సంక్రాంతి మన ఈ పండుగ సూర్యభ్రమణంపై ఆధారపడి ఉంటుందని మనకందరికీ తెలుసు. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించడాన్నే సంక్రమణం లేదా సంక్రాంతి అంటారు. మేషాది ద్వాదశ రాశులలో సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో ఉంటాడు. ఈ సంక్రమణ సమయాలు, సంధికాలాలు అతి శక్తివంతమైనవి. ఈ శక్తి మనలో ప్రవేశించడానికి చేయవలసిన విధులు పురాణాలలో వివరింపబడ్డాయి. ఉదాహరణకు తులార్చిక సంక్రమణాలు కాలంలో అనారోగ్యాలు కలిగి దీర్ఘ రోగాల వల్ల మానవులు అనేక బాధలను పడుతూ ఉంటారు. ప్రాణ నష్టాలు కూడా కలగవచ్చు. వీటిని అధిగమించడానికి నవరాత్రి దీక్షలు, ఉపవాసాలు ఏర్పరచున్నారు మన పెద్దలు. తర్వాత వచ్చే ధనుర్సంక్రమణం, మకర సంక్రమణాలు అన్నిటికన్నా శక్తివంతమైనవి. మకర సంక్రమణంలో కొత్త పంటలు శక్తివంతములైన వాటిని ఆహ్వానించే మనకు ఈ శక్తిని సంక్రమింపజేస్తున్నాయి. భారతీయ సంప్రదాయంలో ప్రతి ప్రాణిలోనూ, ప్రతి వస్తువులోనూ భగవంతుని దర్శించాలని మనకు పెద్దలు చెప్తారు. ప్రతి పనిలోనూ ఆధ్యాత్మికత గోచరించాలి. కాబట్టి కాలములోనూ పరమాత్మను దర్శించాలి. అసలు కాలస్వరూపుడే పరమాత్మ, మనకందరికీ తెలుసు. ప్రతి వచనం దేవుడే కనుక దైవస్వరూపులైన సంక్రమణ కాలమును ఆధ్యాత్మిక దృష్టితో ఆరాధించాలి. మకర సంక్రమణం పుష్పమాసంలో ఆంగ్ల సంవత్సరం ప్రకారం 14, 15 తేదీలలో ఏర్పడేది. సూర్యుడు ధనస్సు నుండి మకరంలోకి ప్రవేశించే సంధి కాలంలో ఈ రోజునే మనం మరో సంక్రమణం ఏర్పడుతుంది. సూర్యుడు దక్షిణాయనం ప్రకారం దక్షిణాయనం ప్రయాణం నుండి ఉత్తరాయణం ప్రయాణానికి ఉపక్రమించడం, ఈ రెండు సంక్రమణల వలన ఈ సంధికాలం అత్యంత శక్తివంతమైంది, అత్యంత ప్రతిభావంతమైంది. ఈ శక్తి మనకు లభించాలంటే మనము మనకు విధించిన ధర్మాలను మనం పాటించవలసి ఉంటుంది. ఎందుకంటే భారతీయుల సంప్రదాయంలో ప్రతి ప్రాణిలోనూ ప్రతి వస్తువులోనూ భగవంతుని దర్శించాలి. చేసే ప్రతి పనిలోనూ ఆధ్యాత్మికతను చూడాలి. కాబట్టి కాలంలో పరమాత్మను దర్శించాలి. అసలు కాలస్వరూపుడే పరమాత్మ అని పెద్దల మాట. కనుక దైవస్వరూపమైన సంక్రమణ కాలమును ఆధ్యాత్మిక దృష్టితో ఆరాధించాలి. ఉత్తరాయణం, దక్షిణాయన, మేషాది సంక్రమణలన్నీ సూర్యగమనం ప్రకారం జరుపుకునేవే. కాలమే సంవత్సరాలు, మాసాలు, ఋతువులు ఈ విధంగా విభజించబడింది. కాలం బ్రహ్మస్వరూపమైతే తదంతరంగాలైన ఋతువులు మొదలైనవి కూడా దేవుడి స్వరూపాలే అవుతాయి. కొత్త పంట చేతికి అందుతుంది కాబట్టి మనం తినే ఆహారాన్ని ముందుగా దేవతలకు సమర్పించి తరువాత మనం ఆహారాన్ని స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల నేత్ర రోగాలు మనకు దూరం అవుతాయని పెద్దలు చెప్తారు. ఈ పుణ్యకాలంలో స్నానం ఆచరించలేని వారు 7 జన్మల యందు రోగి అయి నిష్ప్రయోజకుడు అవుతారని పురాణాలు చెప్తున్నాయి. దేవతలందరూ మనకు కనపడకపోవచ్చు, కానీ సూర్యుడు ప్రత్యక్ష దేవుడు. లేస్తూనే సూర్యభగవానుడు మనకు కానొస్తాడు. ఇతడు అగ్నిస్వరూపుడు, ప్రాణులందు చైతన్యం కలిగించేవాడు. సూర్యమాసం సూర్యాగమనం వలన ఏర్పడే శక్తివంతమైన పెద్దదైన పండుగే సంక్రాంతి. ఈ పండుగ 3 రోజులు. సంక్రాంతి పండుగను 3 రోజులు జరుపుకుంటామండి. మొదటి రోజు భోగి పండుగ. ఉదయాన్నే ప్రాతకాలంలో లేచి భోగి మంటలు వేసుకుంటాము. సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు పోస్తాము. భోగి మంటలు వేసి భోగి మంటల వల్ల రోగకారకమైన క్రిములు ఎన్నో ఆకర్షించబడి వేడికి నశించిపోతాయి. సాయంకాలం చిన్నపిల్లలకి భోగిపళ్ళు, రేగిపళ్ళు, పూలు కలిపి తలపై పోస్తారు. రేగిపళ్ళలో ఇంద్రియ నిగ్రహ శక్తి ఉన్నందున ఇవి పిల్లల తలపై పోస్తే వారికి ఇంద్రియ పటుత్వం అభివృద్ధి చెందుతుంది. వారు దీని వలన అనారోగ్యాలకు దూరమైపోయి ఆరోగ్యంగా ఉంటారు. రెండవ రోజు ముఖ్యమైన పండుగ సంక్రమణ కాలం కనుక ముందుగా నీళ్ళల్లో నువ్వులు వేసుకొని స్నానం చేస్తారు. మామిడి ఆకులు, తోరణాలు, పుష్పాలతో అలంకరించి దానాలు ఆచరిస్తారు. శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది.
బియ్యము, నువ్వులు కలిపి శివారాధన చేస్తారు. నువ్వుల దానం ఇస్తారు. నువ్వులతో హోమము, నువ్వుల ఉండలతో భోజనాలు, నువ్వుల ఉండలు చేసుకొని తింటారండి, మంచిదని. తెల్ల నువ్వులతో దేవునికి తర్పణం ఇస్తారు. నల్ల నువ్వులతో పితృతర్పణాలు చేయాలని పురాణాలు చెప్తాయి. అందుచేతనే కొత్త బియ్యంతో చేసిన పిండితో నువ్వులు కలిపిన అరిసెలు చేసుకొని తినడం మన ఆచారం. మూడో రోజు కనుమ. దీనిని పశువుల పండుగ ఆచరించడం సంప్రదాయంగా వస్తుంది. మానవ జీవనానికి పశువుల సహకారం కూడా మనకు అవసరమైందే చాలా. ఆవులు, గేదెలు పాలిచ్చి సహకరిస్తే ఎద్దులు, దున్నపోతులు వ్యవసాయానికి సహకరిస్తాయి. పాడి పంట పండిన తర్వాత దానిని కోసి పశువులతో తొక్కించి ఆ ధాన్యాన్ని నిల్వ ఉంచుకునేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు తగ్గిపోయింది, ట్రాక్టర్లు అవి ఇవి వచ్చినాయి. కానీ లక్ష్మీ స్థానాలైన గోవుల గిట్టలలో, పశువుల గిట్టలలో లక్ష్మి ఉంటుందని, ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదని ఇంతకుముందు పెద్దలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి అనుకోండి, తగ్గిపోయింది ఇలా చేయడం. దైవికమైన ఆనందాలే కాక భౌతికంగా బొమ్మల కొలువులు, గాలిపటాలు ఎగరవేయడం, కోడి పందాలు, ఎడ్ల పందాలు మొదలైనవి, ముగ్గుల పోటీ, రంగురంగుల రంగవల్లులతో ఎంతో బాగుంటుంది సంక్రాంతి. గాలిపటాలు ఎగరవేయడమే కాదు, సంక్రాంతి రంగవల్లులు చాలా బాగుంటుంది. రంగవల్లులు ఇంటి ఇంటి ముందు రంగవల్లులతో, దీపావళి దీపాలతో అలంకృతమైతే సంక్రాంతి రంగవల్లులతో చాలా చాలా బాగుంటుంది. ఇల్లు వాకిళ్ళన్నీ ఎంతో ఆనందాన్ని ఇచ్చే సంక్రాంతి పండుగ అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దేవుడి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటూ, లౌకికమైన ఆనందమే కాకుండా గాలిపటాలు ఎగరవేయడం వల్ల కోడి పందాలు, ఎడ్ల పందాలు మొదలగునవి ఆనందాన్ని ఇస్తాయి మనకు చాలా. ఈ విధంగా ఆనందాన్ని ఇచ్చే సంక్రాంతి మనందరికీ ఆనందాన్ని మరింత మరింతగా తేవాలని కోరుకుంటూ, పితృకార్యాలందు అప్రమత్తంగా ఉండాలండి. చేయకూడని పనులు చేయకూడదు, శ్రద్ధగా చేయాలి. మనం చేసే దానాలు శ్రద్ధగా చేయాలి, అశ్రద్ధ చేయకూడదు. మనం దేవతలను తృప్తిపరిస్తే వారు మనల్ని అనుగ్రహిస్తారని గీతానుసారం చెప్తుంది.
వీటి ద్వారా సంధికాలం శక్తిమంతమై నిలిచింది. ఆనందంగా విధి నిర్వహణ చేస్తే మనకు సత్ఫలితాలు తప్పక కలుగుతాయి. దేవుడి కృప మనందరిపైన ఉంటుంది. అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రోజు ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకోండి. ఆనందంగా సంక్రాంతి పండగ జరుపుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సూర్యనారాయణ. పగటికి నాథుడైన సూర్యుడు, రాత్రికి ప్రభు అయిన చంద్రుడు, ఛాయాప్రియుడైన సూర్యుడు, రోహిణీప్రియుడైన చంద్రుడు, కశ్యప పతనయుడైన సూర్యుడు, అత్రి సుపుత్రుడైన చంద్రుడు, వీళ్ళే మనకు గతి అండి. గ్రహస్థితులు పుష్పవస్తు.